అన్నిటికంటే పెద్ద కర్మ ఎదుటివాళ్లని మనం జడ్జి చెయ్యటం. వీళ్ళెందుకిలా ఉన్నారు, ఎందుకలా చేశారు, వాళ్ళెందుకిలా ఉన్నారు, ఎందుకలా చేశారు. ఇవి అన్నిటికంటే చాలా చెడ్డ అలవాటు. ఎదుటివాళ్ల ప్రవర్తన మీద ఫోకస్ చేయడం అన్నిటికంటే చాలా పెద్ద చెడ్డ అలవాటు. మనం గమనించాల్సిందేంటంటే అలా ఆలోచించి వాళ్లకి నెగటివ్ ఎనర్జీ పంపిన వాళ్లం అవుతాము. వాళ్ళెందుకిలా ఉన్నారు అంటే వాళ్ల ఉనికిని మనం నిరాకరించినట్టుగానే అవుతుంది. మీరు మీరుగా ఉండటాన్ని నేను నిరాకరిస్తున్నాను అంటే అది చాలా పెద్ద కర్మ అవుతుంది. రేపొక్కరోజు, ఒకే ఒక్కరోజు మన మెదడు మనల్ని అడిగిందనుకోండి ఎందుకు అని, అప్పుడు మనం ఏం చెప్తాము? ఒకవేళ మన పిల్లలు మనల్ని అడిగారనుకోండి వాళ్ళు ఎందుకిలా చేస్తున్నారు అని, అప్పుడు మనం ఏం చెప్తాం వాళ్ళకి? మనకి దానికి సంబంధం లేదు అని. వాళ్ల గురించి మనకనవసరం, వాళ్ల సంస్కారం, వాళ్ల కర్మ, అది మనకు అవసరం లేదు. కాని వాళ్ళు ఎందుకిలా చేశారు? కాస్త నిదానంగా మీలో మీరే ఆలోచించండి. మీ మైండ్కి మీరే నేర్పించండి ఎదుటివాళ్ల గురించి మీరు ఏ విధంగానూ జడ్జిమెంట్ ఇవ్వకూడదు అని. అలా చేయడం వల్ల మీరు చాలా సులభంగా నెగిటివిటీని క్రియేట్ చేసిన వారవుతారు. అందరం అదే చేస్తాం కదా. రేపొకవేళ మనం ఒక్క గంట అలా ఉండాలి అని అనుకున్నామనుకోండి, ఒక్కరోజు కాదు, ఒక్క గంట మాత్రమే ఎదుటివాళ్ల గురించి ఆలోచించకూడదు అని, అప్పుడేం ఆలోచించాలో కూడా అర్థం కాదు. ఒక్కసారి మీరేం ఆలోచిస్తున్నారో గమనించి చూడండి. ఎప్పుడు చూసినా మనం ఎదుటివాళ్ల గురించే ఆలోచిస్తూ ఉంటాం. మన గురించి కంటే ఎదుటివాళ్ల గురించి మనకి బాగా తెలుసు. అవును, వేళిప్పుడు మీ గురించి ఐదు మంచి విషయాలు, ఐదు చెడ్డ విషయాలు చెప్పమంటే మీరు వెంటనే ఆలోచించడం మొదలు పెడతారు. ఏంటి ఐదా? వెంటనే మీరు మీ ఫ్రెండ్ని అడుగుతారు, నాలో ఉన్న మంచి క్వాలిటీస్ ఏంటని, నాలో చెడ్డ క్వాలిటీ ఏంటి అని. మన గురించి మనకి తెలీదు, ఎదుటి వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ల గురించి మనకి తెలుసు. ఇప్పుడు నేను అడిగే తర్వాతి ప్రశ్న ఏంటి అంటే, ఐదు మంచి క్వాలిటీస్, ఐదు చెడ్డ క్వాలిటీస్ ఎదుటి వాళ్ల గురించి రాయండి అంటే వెంటనే రాసేస్తారు. ఎందుకంటే మన మీద కంటే మనం ఎదుటి వాళ్ల మీదే ఎక్కువగా ఫోకస్ పెడుతున్నామనేది మనం తెలుసుకోవాలి. అది చాలా నెగటివ్ కర్మలని క్రియేట్ చేస్తుంది. అందుకని మనం ఎదుటి వాళ్ల గురించి ఆలోచించాలంటే ఎప్పుడూ కూడా మనం వాళ్లల్లో ఉన్న ఎప్పుడూ కూడా మనం వాళ్లల్లో ఉన్న మంచినే చూడాలి. కానీ మైండ్ ఎప్పుడూ కూడా వాళ్లల్లో ఉన్న చెడుకే ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంది. అందుకని మనం దాని గురించే ఆలోచిస్తాం. ఇదెలా ఉంటుందంటే, మీరు మీ పిల్లలకి చాలా చేస్తారు, కానీ వాళ్లకు ముప్పై ఏళ్ళొచ్చాకేమంటారంటే, నాన్న మీకు గుర్తుందో లేదో, నాకు ఐదేళ్ల వయసులో నేను నా ఫ్రెండ్ని మన ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఆ రోజు మీరు తన మీద అరిచారు అంటారు. అప్పుడు మనం అనుకుంటాం, ఈ ముప్పై ఏళ్ల వయసులో నీకు గుర్తున్నది అదొక్కటేనా అని.
అవును, ఎందుకంటే మనకి ఎప్పుడూ కూడా ఏదైతే ఎక్కువ బాధ కలిగిస్తుందో అదే గుర్తుంటుంది. మిగతావన్నీ ఎలాగో బాగానే ఉన్నాయి కదా. మిగతావన్నీ ఎలాగో బాగానే ఉన్నాయి. సో ఎవరికైనా సరే వాళ్ళకి మనం చేసిన మంచి గుర్తుండదు, వాళ్ళని బాధపెట్టిన విషయమే వాళ్ళకెప్పుడు గుర్తుంటుంది. అలాగే ఒకవేళ ఎవరైనా సరిగ్గా లేరు అంటే అది వెంటనే మనకి బాధను కలిగిస్తుంది. ఆ తర్వాత వెంటనే వాళ్ళు చేసేదాని గురించి మాట్లాడుకోవడం అనేది సాధారణమైపోతుంది. సో మెడిటేషన్ ఏం చేస్తుంది అంటే, మెడిటేషన్ ఇంకా స్పిరిచువల్ స్టడీ చేసే మొదటి విషయం ఏంటంటే, ఎదుటి వాళ్ల ప్రవర్తనకి నా ఫీలింగ్స్ ఏమాత్రం మారకుండా ఉంటాయి. ఎందుకంటే మనలో ఉన్న శక్తిని మనం పూర్తిగా పెంచుకుంటాం. అప్పుడు వాళ్ల ప్రవర్తన మీద మనం ఏమాత్రం ఆధారపడకుండా ఉంటాము. నీ వల్ల నేను అప్సెట్ అయ్యాను, నీ వల్ల నాకు కోపం వచ్చింది అనే మాటలు ఎప్పుడూ అనము. నేను అప్సెట్ అయ్యాను అంటే ఆ బాధ నా వల్ల కలిగింది, అప్పుడు నేను దాన్నుండి బయటపడతాను. కానీ ఒకవేళ నేను నీ వల్ల అప్సెట్ అయ్యాను అంటే నేను నీకు నెగటివ్ ఎనర్జీ పంపించినట్టే. నువ్వు తప్పు చేశావు అని నేనన్నానంటే నేను నెగటివ్ ఎనర్జీ పంపించినట్టే. ప్రతి ఆలోచనలోనూ కర్మ చోటు చేసుకున్నట్టే. మనం దాని గురించి ఆలోచించలేదు అంటే ఎటువంటి ఒత్తిడి ఉండదు. ఇటువంటి వాటికి దూరంగా ఉంటే మన జీవితం చాలా ఈజీగా సాగిపోతూ ఉంటుంది. మన దేశపు చట్టం గురించి తెలుసుకున్నట్టుగా ఉంటుంది. దేశ చట్టం గురించి తెలీదు అంటే అప్పుడు నేను శిక్షించబడతాను. నాకీ దేశంలోని చట్టం గురించి తెలీదు కాబట్టి నేనలా చేశాను అంటే దానికి మనల్ని ఎక్స్క్యూజ్ చెయ్యరు. నువ్వక్కడ బతికితే ఆ దేశం చట్టం గురించి నీకు తెలియాలి. అలాగే నువ్వు ఈ ప్లానెట్ మీద బతుకుతున్నావు అంటే నీకు స్పిరిచువాలిటీ గురించి తెలియాలి. లా ఆఫ్ కర్మ అనేది లా ఆఫ్ స్పిరిచువాలిటీకి చాలా చాలా ముఖ్యమైనది. చెయ్యాల్సిందంతా చేసేసి తర్వాత బాధపడి ప్రయోజనం ఉండదు. ఇదంతా నేను తెలియక చేశాను అని తర్వాత అంటే అది అస్సలు కుదరదు. కర్మ ఫలితాల నుంచి ఆ తర్వాత మనం తప్పించుకోలేము. సో నా ప్రతి ఆలోచన, నా ప్రతి కర్మ ఎదుటివాళ్లకి పూర్తి సంతోషాన్నివ్వాలి. నా ప్రతి కర్మ ఎదుటివాళ్లకి సంతోషాన్ని మాత్రమే ఇవ్వాలి. నేను చేసే ప్రతి కర్మ ఎదుటివాళ్లకి సుఖాన్నందివ్వాలి. జీవితాన్ని ఆ విధంగా జీవించాలి.